సెప్టెంబర్ తొమ్మిది. భయపడకుము. వారెక్కడున్నప్పటికీ యేసు తన వారితో ఉన్నాడు. డాక్టర్ క్యాంప్బెల్ మార్గన్ తన ప్రారంభ క్రైస్తవ జీవితంలో ఈ వ్యాఖ్యతో సంబంధం ఉన్న అనుభవం ఒకదాని గురించి చెప్పాడు. మార్గన్ వారానికోసారి వారికి బైబిల్ చదివి వినిపించడానికి అనేక మంది వృద్ధ స్త్రీలను దర్శించేవాడు. అతడు మత్తయి సువార్త ముగింపుకు రాగానే మార్గన్, "ఇదిగో నేను యుగ సమాప్తి వరకు మీతో కూడా ఉన్నాను" అని చదివేవాడు. మత్తయి సువార్త ఇరవై ఎనిమిది ఇరవై. అతడు దాంతోపాటు అది ఓ అద్భుతమైన వాగ్దానం కదూ అనేవాడు. ఆ స్త్రీలలో ఒకరు త్వరగా జవాబిస్తూ, "అబ్బాయి, అది వాగ్దానం కాదు, అది ఒక వాస్తవం" అనేది. మనం కలుసుకోవడానికి లేదా నమ్మడానికి కూడా షరతులేవీ లేవు, ఎందుకంటే యేసుక్రీస్తు మనతో ఉన్నాడు. కష్టతరమైన పట్టణమైన కొరింతులో పౌలు ఓ సంఘాన్ని స్థాపింప ప్రయత్నిస్తున్నప్పుడు ఇది నిజమని అతడు తెలుసుకున్నాడు. అతడు క్రీస్తునొద్దకు మనుషులను నడిపించాడు మరియు వారికి బాప్తిస్మమిచ్చి వాక్యం బోధించాడు. పరిస్థితులు కష్టంగా ఉన్నప్పుడు పౌలును ప్రభువు ప్రత్యేకంగా దర్శించాడు. భయపడకుము, నేను నీకు తోడైయున్నాను. అపోస్తలుల కార్యములు పద్దెనిమిదవ అధ్యాయం తొమ్మిది పది వచనాలు. యుగ సమాప్తి అనే మాటలు మన ప్రభువుకు ఓ ప్రణాళిక ఉందని సూచిస్తున్నాయి. ఆయన చరిత్రకు ప్రభువు. సంఘాలు ఆయన నడిపింపును అనుసరిస్తూ ఆయన చిత్తాన్ని నెరవేరుస్తుండగా అవి ఈ లోకంలో ఆయన ఉద్దేశాలను నెరవేరుస్తాయి. అదంతా ఒకనాడు ముగింపుకు వస్తుంది. అది అలా ఉండగా మనమందరం నమ్మకంగా ఉండి తీరాలి. నేటి వచనం: మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులనుగా చేయుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నాను. మత్తయి సువార్త ఇరవై ఎనిమిది పంతొమ్మిది ఇరవై వచనాలు. ఇవి కూడా చదవండి. మత్తయి పద్దెనిమిది ఇరవై, అపోస్తలుల కార్యములు ఒకటి ఎనిమిది మరియు పద్దెనిమిదవ అధ్యాయం ఒకటి నుంచి పదకొండు వరకు.
చేయాల్సిన పని: యేసు సన్నిధి మీ జీవితంలో ఎడతెగని ఓ వాస్తవమేనా? ఈ అద్భుతమైన సత్యం గూర్చిన అవగాహన కొరకు మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. మీరు ప్రతికూల భావాలతో ఉన్నప్పుడు మీ అవసరతలో మీకు సహాయం చేయడానికి ఆయన కృప కొరకు వేడుకోండి. మీరు విశేషంగా ఆనందంగా ఉన్నప్పుడు మీ జీవితంలో ఆయన కృప కొరకు కృతజ్ఞతలు చెల్లించండి. ఆయనతో మీ అనుదిన నడకలో ఎడతెగని ఆయన సన్నిధి యందు నమ్మకపు ఓ ఒరవడి పెంపొందించుకోండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.